హాయ్ అండి, ఇంట్లో ఎలాంటి కూరలు కూరగాయలు లేకపోయినా సరే రైస్లోకి సూపర్ టేస్టీగా ఉండే పెరుగుతో చాలా కమ్మగా చేసుకునే సగ్గుబియ్యం పెరుగు పచ్చడి ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ స్టైల్లో ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ పెరుగు పచ్చడి చేసుకోవడం చాలా సింపుల్ అనే చెప్పాలి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు సగ్గుబియ్యం అయితే వేసుకోండి. నేను కొంచెం పెద్ద సగ్గుబియ్యమే వాడుతున్నాను, చిన్న సగ్గుబియ్యం కూడా ఇందులోకి యూస్ చేసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యాన్ని కంటిన్యూస్గా తిప్పుకుంటూ సగ్గుబియ్యం అనేది కొంచెం పొంగేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఫ్రై చేసుకుంటే మనకు తెలిసిపోతుంది సగ్గుబియ్యం అనేది పొంగుతున్నట్టుగా. అప్పుడు వీటిని పక్కకు తీసేసుకుని ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇందులోకి పోపు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా యాడ్ చేసుకుని పోపుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది లైట్గా ఫ్రై అయింది అనుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు మెంతిపొడి అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ మధ్యలో తగులుతూ ఉంటే చేదు ఎక్కడన్నా అనిపిస్తుందేమోనని నేనైతే మెంతిపొడి వేస్తున్నాను. ఇలా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుని ఈ పోపుని పక్కన పెట్టి ఇప్పుడు ఒక చిన్న మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా 4-5 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక కొబ్బరికాయలో హాఫ్ వరకు తీసుకుని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని ఫైన్గా బ్లెండ్ చేసుకుని కాసేపు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి దాదాపుగా ఒక 300 ml వరకు అయితే పెరుగు తీసుకుంటున్నాను, చిక్కటి పెరుగు. పెరుగులో సగం వరకు అయితే వాటర్ వేసుకోండి. వాటర్ మరీ ఎక్కువ వేసేసి లూజ్ అయితే చేసేయద్దు. ఆ తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం, కొబ్బరి పచ్చిమిర్చి పేస్టు, దాంతోపాటుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుని ఫైనల్గా ఇందులోకి శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ముందుగా పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపును కూడా ఇందులోకి వేసేసుకుని ఈ పెరుగు పచ్చడి మొత్తానికి టేస్ట్కి సరిపోయేలాగా ఒక స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న పెరుగు పచ్చడిని ఒక్క హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటే ఈ లోపు ఫ్రై చేసిన సగ్గుబియ్యం అనేది కంప్లీట్గా నానిపోతాయి. ఆ తర్వాత రైస్లోకి అయితే సర్వ్ చేసుకోండి. దాంతోపాటుగా సైడ్ డిష్కి ఏమైనా పాపడ్స్ ఉంటే కనుక కూరలు ఏమీ లేకపోయినా సరే కంప్లీట్గా పెరుగు పచ్చడితోనే చాలా కమ్మగా అయితే తినేస్తారు. ఈ పెరుగు పచ్చడి మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి.